శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ ముప్పైవ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక మీరు చెయ్యాలి అని అనుకున్న పనులు అన్నీ కూడా రేపటి రోజున సకాలంలోనే మీరు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఇదివరకు పెండింగ్లో పడి ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఇప్పుడు మీరు తిరిగి ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. రేపటి రోజున మేషరాశి వాళ్లకు నూతన వ్యక్తుల పరిచయం అనేది మీకు అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు మంచి రోజుగా రేపు ఉండబోతుంది అని చెప్పుకోవాలి. మీరు చేసే పనులలో ఆటంకాలు ఏవి ఎదురైనా సరే మీరైతే చివరికి విజయవంతంగా మీ పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల నుండి మీకు ప్రోత్సాహం అనేది దక్కుతుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనుకూలంగానే కనబడుతుంది. మీ పెట్టుబడులకు చక్కటి లాభదాయకంగా రోజు అనేది రేపటి రోజున ఉండబోతూ ఉంది. మీ వ్యాపారంలో చక్కటి లాభాలను చూస్తారు. ఇక అదేవిధంగా మీ వ్యాపారం ఆలోచనలు ఈరోజు ఎవరితో కూడా చెప్పడం మీకు అంతా మంచిది కాదు. కొన్ని సామాజిక సమావేశాలలోనూ మీరు పాల్గొనే సూచనలు ఉన్నాయి. వ్యాపార వ్యవహారాలలో పరిస్థితులు అనేవి ఈ సమయంలో మీకే అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక పెద్ద వయసు వారికి చేయించే శస్త్రచికిత్సలు ఏవైతే ఉంటాయో అవి సఫలమవుతాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అయ్యేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. మీరు మీ భాగస్వామి మాటలకు ఎదురు చెప్పడం మీకు అంత మంచిది కాదు. మీరు వారితో కలిసి అన్యోన్యంగా ఉండాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆలోచనలు అనేవి మీరు చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు చేసే వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులు మీరు రేపటి రోజున ఎవరితో సంభాషించినా కూడా కొంచెం జాగ్రత్తగానే మాట్లాడాలి. లేదంటే అనుకోని మనస్పర్ధాలు వస్తాయి. అది కాక మీ సమయం అనేది వృధా అవుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలంగానే కనబడుతూ ఉంది. ధనాభివృద్ధి అనేది పెరగడం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు మీరు చేసే పనులు అనేవి వేగవంతంగా పూర్తి చేస్తారు. ఇక అదేవిధంగా మీకు నచ్చినటువంటి పనులను మీరు దూరం పెట్టేయగలుగుతారు. రేపటి రోజున మీకు నచ్చినట్లుగానే మీరు ప్రవర్తిస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున చంచలత్వం ఆవహిస్తుంది. కొన్ని ఆలోచనలు మీరు అప్పటికప్పుడే మార్చేస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున సంతానానికి కూడా అనుకూలంగా ఉండే సమయంగా చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు అనేవి వస్తాయి. రేపటి రోజున ఆరోగ్యపరంగా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇక కోర్టు పరమైనటువంటి అంశాలు కొంత పోస్ట్ పోన్ అవ్వడం జరగవచ్చు.
ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ ఫలాలు మీకు శుభప్రదం. భక్తి భావనతో మీరు రేపటి రోజున ప్రవర్తిస్తారు. దైవ బలంతో కష్టతరమైనటువంటి పనులు అనేవి పూర్తి అవుతాయి. కొన్ని విషయాలలో మీకు సంఘర్షణాత్మకంగా ఉండవచ్చు, కానీ వాటి వలన మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.